కానీ ఈరోజు మీరు వేసుకునే డ్రెస్సు ఎంత కాస్ట్లీ అండి. పదో తరగతిలో నాకు ఒక ప్యాంటు కుట్టించినాడు మా నాయన, బతిమలాడితే. ఆహా, అంతకన్నా ముందు ఒకటి కుట్టించాడు. అది ముందు కుట్టిస్తే మా ఊరంతటికి ఒకటే టైలర్, అల్లాబాస్, వాడొక్కడే, అందరు వానికన్నే. మొత్తం పైన కుట్టాడని రోజు పోయి ఇచ్చేది, రోజు పోయి ఇచ్చేది, రోజు పోయి ఇచ్చేది. మా బాధ తట్టుకోలేక కుట్టాడు మొత్తం పైన. కానీ అది నడుముంది నిలవల్లే, సర్వాన్ని పోతుంది కిందికి. పోయినా పర్వాలే, మళ్ళా కుట్టేయించుకునేంత లేక దాన్ని బిగించేసుకోవడమే. మన పిల్లలు జీన్స్ ప్యాంట్లు వేశారు చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి. ఎంత కాస్ట్లీ డ్రెస్ అండి. ఒక పాపకు డ్రెస్ పెడదామని చెప్పేసి అంగడికి వెళ్తే ఇది చాలా మెత్తగా ఉంటుంది డ్రెస్సు, పదహైదు వందలంట. ఏంటి పదహైదు వందలు? అంత ఖరీదైన వస్త్రాలు మీరు వేస్తున్నారు, ఖరీదైన చదువులు మీరు చదువుతున్నారు. మీ తల్లిదండ్రులు ఎన్ని కష్టాలు పడుతున్నారు ప్రజెంట్ now, ఇప్పటికీ ఎంత కష్టపడుతున్నారు. మీ నాన్న ఎక్కడ పనిచేస్తాడో తెలుసా? ఎప్పుడైనా ఒకసారి వెళ్ళండి. ఎంతసేపు ఇంట్లోనే ఉండకోకుండా ఒకసారి అలా రింగ్ రోడ్డుకి వెళ్ళండి. మీ నాన్న ఎక్కడెక్కడ పనిచేస్తున్నాడో తెలుసా? ఒకసారి ఇండ్ల దగ్గర పనిచేసే చోటుకి వెళ్ళండి. నేను అంటున్నాను ప్రియులారా, వాళ్ళెంతో కష్టపడుతున్నారు మీ క్షేమం కోరి. చెడ్డవారు కాదు వాళ్ళు, కష్టపడేవాళ్ళు. కానీ ఇక్కడ చెడ్డవారు కూడా మంచి ఈవులు ఇస్తున్నారు. మీ తల్లిదండ్రులు పని చేసేటటువంటి వ్యాపారాల్లో నిలబడుకొని నిలబడుకొని కాళ్లకు నొప్పులు వస్తున్నాయి. నన్ను అంటే అది డాక్టర్ అమ్మ ఎక్కువసేపు నిలబడద్దని చెప్పు, బ్రెయిన్కి ఎఫెక్ట్ వస్తుంది అని కదండి. మరి నిత్యము నిలబడుకొని పనులు చేసే తల్లిదండ్రులు ఎంత ప్రయాసపడుతున్నారు మీకోసం. వారి ప్రయాస మీకు గుర్తు లేదు కదూ. ఒకరోజు చాలా బాధపడతారు ప్రియులారా. మీరు చెడ్డవారై ఉండి ఎలాంటి ఇస్తున్నారు మీకు? మంచి ఈవులు. ఇంకొక తండ్రిని చూద్దాం ఇప్పుడు రండి, ఇది కూడా అవసరమైనదే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగు పదహారు వచనాలు చదువుదాం. పద్నాలుగు పదహారు వచనాలు చదువుదాం.
మిమ్మును సిగ్గుపరచవలెనని కాదు గాని
పౌలు అంటున్నాడు, మిమ్మలను సిగ్గుపరచవలనని కాదు గాని,
నా ప్రియమైన పిల్లలని
ఎవరంట, నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకి మాటలు రాయచున్నాను.
క్రీస్తునందు మీకు ఉపదేశకులు
వినడమ్మా అందరూ బాగా, చదువు వచ్చినా రాకపోయినా పర్లేదు. ఆ క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను, తండ్రులు అనేకులు లేరు.
మీకు ఉపదేశకులు తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మును కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకొనవలెనని బతిమాలు కొనుచున్నాను.
మీరు నన్ను
ఈ తండ్రి ఎవరో తెలుసా? ఇక్కడున్న నేనే. మళ్ళా మీకు వివరిస్తా. మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను. నువ్వు సతీష్ అయ్య గారి వాక్యం విన్నా, బైబిల్ మిషన్ అయ్య గారి వాక్యం విన్నా, జేమ్స్ అయ్య గారి వాక్యం విన్నా, షాలేమన్న వాక్యం విన్నా, నువ్వు ఎవరి వాక్యమన్నా విను, వాళ్ళంతా ఉపదేశకులే. వాళ్ళని నేను తప్పు పట్టట్లా. వాళ్ళందరూ ఆత్మీయ జ్ఞానం కలిగిన వారే, వారిని నేను తప్పు పట్టడంలా. యూట్యూబ్ వచ్చిన తర్వాత వేల మంది ప్రసంగికులు ఉన్నారు, వాళ్ళందరినీ విను, నేను కాదనను. కానీ నిన్ను వాక్యము ద్వారా బ్యాప్టిజం ఇప్పించి నీ రక్షణ కొరకు పాటుపడిన తండ్రి ఎవరు చెప్పండి? ఎవరు? సేవకుడు. వాళ్ళు కాదు. వాళ్ళ వాక్యమిని కాదమ్మా నువ్వు బాప్తీసం పొందింది, వాళ్ళ వాక్యమిని కాదమ్మా నువ్వు ఓనామాలు నేర్చుకుంది, వాళ్ళ వాక్యమని కాదు. అందుకే అక్కడ అన్నాడు, ఉపదేశకులు ఎంతమంది అయినా ఉండనివ్వండి. ఇదిగో ఈ వాక్యం వినేటటువంటి వాళ్ళు, టీవీ ద్వారా వినేవాళ్ళు కూడా, నాలాంటి ఉపదేశకులు చాలా మంది మీ ఇంటికి వచ్చి ఉండొచ్చు. కానీ మిమ్మల్ని వెదకి రక్షించిన దేవుడు ఎవరినో ఒక సేవకుని ఏర్పరచుకున్నాడు చూడు, ఆయన మీ ఆత్మీయ తండ్రి. ఆ తండ్రి ఎడల మీ గౌరవం ఏంటి? ఇప్పుడు రెండు మాటలు, ఇప్పుడు నేను చెప్పిన పేర్లలో ఒకటో రెండు మాటలు చూసామనుకో, ఆ పీసులు పట్టుకొని మాకన్నా ఏదో గొప్ప అని మీ దగ్గరికి వస్తాను, పిల్లల దగ్గరికి. ఇప్పుడు లోకంలో చాలా మంది తండ్రులు టీవీలలో మా పిల్లలకు మేము కారు ఇచ్చాం, బైక్ ఇచ్చాం, ఫ్లైట్ ఇచ్చాం, ఓ ఇవన్నీ చెప్తాంటే ఇవన్నీ మాకు ఇవ్వలేదని వాళ్ళను మా నాయన అంటారా మీరు? ఎందుకన్నారు? వాళ్ళ స్థాయికి వాళ్ళకున్న మాకు బ్రతుకునిచ్చి జన్మనిచ్చి కనీసం ఈ వయసుకు వెదగడానికి మాకు కారణమైంది మా నాయన. ఇప్పుడు చెప్పండి, మీ ఆత్మీయ స్థితికి కారణమైన వారెవరు? ఆ సేవకుడులే. ఆ సేవకుడు. మరి ఈ సేవకుడి మాటలు రుచిగా ఉండవు మీకు. మీ పాస్టర్, మీ పాస్టర్, మరి నీకు మీ పాస్టర్, మీ పాస్టర్, నీకు నీకు ప్లాస్టరా అంటే నీ మూతికి ప్లాస్టరా నేను?
అక్కడ అన్నాడు, ఉపదేశకులు ఎంతమంది అయినా ఉండనివ్వండి, నిన్ను వాక్యములో బలపరిచి. ఇక్కడున్న వాళ్ళందరి గురించి నేను చెప్పగలను ప్రియులారా, ఇక్కడున్న వాళ్ళందరి గురించి చెప్పగలను. నేను జ్ఞాని అని చెప్పను, కానీ కనీసం మీ ఆత్మీయ స్థితిలో దేవుని వాక్యము ద్వారా మిమ్మల్ని బలపరచడానికి, అహర్నిశలు పాటుపడ్డానికి దేవుడు వాడుకున్న సాధనం నేను. అందుకే ఆత్మీయ తండ్రి అంటారు ఈయనను. ఏ తండ్రి అంటారు? ఆత్మీయ తండ్రి అంటారు. మీ ఇంట్లో తండ్రికి చంపకేసి పీకే అధికారం ఉన్నట్లు నేను చంపకేసి కొట్టకపోయినా వాక్యము ద్వారా కొట్టే అధికారం కూడా నాకు ఉందంటారా లేదా? ఉంది. మీ నాన్న మీకు జన్మనిచ్చాడు, దేవుని వాక్యము ద్వారా మీకు ఆత్మీయ జన్మనిచ్చాం మేము. అందుకే అక్కడ అన్నాడు పదహారో వచనంలో, క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మను కన్నాను. మీరు బ్యాప్టిజం పొందడానికి, మీరు రక్షణలో ఉండడానికి, మీరు చెడుకెళ్లకుండా ఆత్మీయతలో ఉండడానికి నాకు నొప్పులు చాలా ఉన్నాయి. అమ్మ కన్నట్టుగా నాకు నొప్పులున్నాయి. మీరు వచ్చి గుచ్చినా గిల్లినా సనిగినా గొనిగినా ఎందుకు మేము అంత సహిస్తాం? మళ్ళీ మీ ముఖాలు చూడాలని ఎందుకు కోరుకుంటాం? కొన్నిసార్లు మీరు మందిరానికి ఆపేసి రోడ్లో వెళ్ళిపోయి వెళ్ళిపోయినా కూడా మా పిల్లలు మా ముఖం చూస్తారేమో అని ఎందుకు ఎదురు చూసాం? కన్నాం కాబట్టి. మిమ్మల్ని గురించి లెక్క చెప్పాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి. నోవాహు పిల్లల గురించి బాధ్యత నోవాహుకు ఎట్లుందో, అబ్రహాము పిల్లల గురించి అబ్రహాముకు బాధ్యత ఎట్లుందో, దావీదు పిల్లల గురించి దావీదుకు బాధ్యత ఎట్లుందో, కాపరిగా విశ్వాసులను గూర్చినటువంటి బాధ్యత నాకు కూడా ఉంది. అంతకు మించి నాకు ఏం పట్టి మిమ్మల్ని గద్దించలే. ఏం బట్టి అర్థమవుతుంది కదా? ఏం బట్టి ఆ చూసుకోండి. అందుకే ఉపదేశకుడు కాదు తండ్రి. వాక్యం వందనమ్మమ్మా, ఆత్మీయతలో బలపడు, సంతోషం కాదనను, కానీ తండ్రి మీద సెటర్లు వద్దమ్మా. అమ్మ నువ్వు చూడు ఐదు వేల కోట్లు పెట్టి పెళ్లి చేసినాడు, నాకు చేసినాడు పెళ్ళి. అమ్మానికి ఉంది, మీకు తిని కక్కేంత ఉంది. మీ నాయన స్థాయి కనీసం మూడు పూట్ల భోజనం పెట్టే స్థాయి మీ నాన్నది. నువ్వు వాళ్ళతో పోల్చుకుంటే, మొన్న పెళ్లికి వెళ్ళాను నేను, అబ్బా విజయ హోమ్స్లో లేకపోతే ఆ విజయ గార్డెన్స్లో పెళ్ళి అంటే అది పెళ్ళి అదే కాదు. ఇంటి దగ్గర చిన్న పందిరి వేసి మర్యాదగా వచ్చిన పది మందికి ఆహారం పెట్టినది కూడా పెళ్ళి పెళ్ళే.
వాళ్ళ స్థాయి అది, మన స్థాయి ఇది. ఎవరో స్థాయితో మనం పోల్చుకోవాల్సిన అవసరం లా, మన ఆత్మీయ స్థాయిని మనం పోల్చుకోవాలి. అందుకే నేను జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, అక్కడ తప్పులు క్షమించిన తండ్రి కన్న తండ్రి, కనికరము చూపిన తండ్రి మరొక తండ్రి, మూడవదిగా మనం చూస్తున్నప్పుడు మంచి ఈవులనిచ్చే తండ్రి, నాలుగవ తండ్రి కూడా ఒక ఆయన ఉన్నాడు, లేదా రెండవ తండ్రిగా బాధ్యతను నిర్వర్తించే ఆయన నిత్యము దేవుని వాక్యము ద్వారా మిమ్మలను పోషించే వ్యక్తి. నా కర్తవ్యాన్ని తండ్రిగా నేను చక్కగా నిర్వర్తిస్తున్నప్పుడు మీరేమనుకుంటారు? ఈ పొద్దు చర్చికి పోకునే బాగుండు, అది అబ్షాలోము అనుకున్నట్టు మా నాయన చంపుదామని పోకునే బాగుండు. ఎందలా అన్న ఎప్పుడు గద్దించి గద్దించి గద్దించి, ఆ అన్న గద్దించడం తప్పైతే మీరు పెరిగే వయసులో మీ నాన్న మిమ్మల్ని గద్దించడం తప్పే, లేదా మీ కడుపున పుట్టిన పిల్లలను మీరు గద్దించడం కూడా తప్పే. సో మీ పిల్లల్ని మీరు గద్దించడం తప్పు కాదన్నప్పుడు, సువార్త ద్వారా మిమ్మల్ని రక్షించినప్పుడు నేను గద్దించడం కూడా తప్ప రైటా? మాట్లాడరు చూడండి, తప్ప రైటా? ఏమట్లా గుర్తు పెట్టుకోండి ప్రియులారా. నాకన్నా పెద్దోళ్ళు ఉన్నారు వెనకాల, రంగన్న నాకన్నా పెద్దోడు, వాళ్ళ కొడుకులు నాతో పాటు ఉన్నారు. కానీ రంగన్నకు బ్యాప్టిజం ఇచ్చినప్పుడు నేను చెప్పిన వాక్యము ద్వారా రక్షించబడ్డప్పుడు రంగన్నకు నేను తండ్రినే, వాళ్ళ కొడుకు నేను తండ్రినే. సేవకుడిగా వ్యక్తిత్వంగా కూర్చున్నప్పుడు ఆయన నాకు తండ్రి, నా వయసుకు నాకు తండ్రి లాంటి వాడు. ఎక్కడ బయట మేము కూర్చున్నప్పుడు నేను ఇవ్వాల్సిన గౌరవం ఆయనకి ఇస్తాను, గౌరవించాల్సిన పద్ధతి నేను గౌరవిస్తాను. కానీ దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడు నా తండ్రి గద్దిస్తున్నాడన్న భయం తనకుంటే తను దీవించబడతాడు. ఇక్కడ వయసులో తల్లులు ఉన్నారు చాలా మంది, అందరికన్నా పెద్ద మాదిరి కనపడుతుంది జయమ్మమ్మ, డెబ్బై ఏళ్ళు దాదాపు వయసు ఉంది అనుకుందాం. ఆమె కూడా నాయనా నాయనా అనే పదంలోనే తండ్రి అనే సంబోధన. నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే మీరేదో నన్ను కిరీటం పెట్టాలని కాదు, తండ్రి స్థానము తండ్రిదే. గుర్తుపెట్టుకోండి ప్రియులారా. దేవుని వాక్యం గద్దిస్తే మా పెళ్ళాం ఏడ్చింది, మా మొగుడు బాధపడ్డాడు, ఇవన్నీ వచ్చి చెప్పకూడదు. మీరు అక్కడే కంట్రోల్ చేయాలి. నోర్మోయ్ గాడిద, ఆయన అంత సూటిగా కరెక్ట్గా వాక్యం చెప్పింది అర్థం కాలే నీకు, మళ్ళా వచ్చి నన్ను చెడగొడతాను అనాలి మీరు. ఎందుకో బాధలేసిందంట అన్నారనుకోండి, నేనేం చెప్దుగా? నిజంగా నేను ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడితే మీ బాధకు నా ఏందన్నా ఒక సేవకుడు ఉండి నువ్వు అలాంటి చెడ్డ మాటలు మాట్లాడచ్చా? నీ బిడ్డల్లాంటి మమ్మల్ని వ్యర్థమైన సంభాషణ సంపాదించచ్చా అని మీరు అనొచ్చు.
నేను దేవుని వాక్యమే కదా చెప్పేది, బైబిల్లో ఉన్నదే కదా చెప్పేది. అప్పుడు ఆత్మీయతలో మీ తండ్రిని మీరు గౌరవిస్తే అదే అండి దీవెన. దానికే మీరు శాలువాలు కప్పి ఒక పూలదండేసి టెంకాయ తీసుకొని నా తలకాయ మీద పటామని కొట్టాల్సిన పనిలే, పగలని రబిరికనని. ఏంది టెంకాయ పగులుతా తలకాయ పగులుతుందమ్మా? ఏది పగిలితే మాకేం లేని. ఇది తండ్రికి ఇచ్చే గౌరవం కాదు. నేను ఎన్నో పర్యాలు చెప్పాను. మొన్న వారం కూడా ఏదో ఒక సందర్భంలో ఒక ప్రార్థన చేస్తుంటే ఆత్మీయురాలు మాట్లాడుతుంది, వాళ్ళు వీళ్ళు అలాంటి సంభాషణ జరుగుతూ ఒక సోదరి అంటుంది, ఆయన తండ్రి, ఆయన అందరితో ప్రేమగా మాట్లాడతాడు, గద్దిస్తాడు, హెచ్చరిస్తాడు, ఆయన తండ్రి అంతే. ఆత్మీయతలో దేవుని వాక్యము హెచ్చరించడంలో ఎన్ని విషయాలు నేర్పించాడు మీకు ఆత్మీయ దేవుడు. ఒక దేవుని సేవకునిగా నిలబెట్టుకొని, ఒకప్పుడు మీకు ఆత్మీయతలో ఏమీ తెలియవు, ఈరోజు అన్నిటినీ మీరు తెలుసుకోగలిగారు. వాటి వెనక పరమ తండ్రి ఈ దీన సేవకుని వాడుకోవడం. చివరిగా ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. అసలైన తండ్రి, యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము రెండో వచనం.
తమ ఆలోచనలను అనుసరించి
తమ ఆలోచనలను అనుసరించి
చెడు మార్గమును నడుచుకొనుచు
చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
లోబడినొల్లని ప్రజ దినమంతయు నా
పరమ తండ్రి ప్రేమ చాలా ప్రాముఖ్యమైనది. మీకు ఎవరైనా చాక్లెట్ ఇచ్చేటప్పుడు నాకు కూడా ఈ అన్నారు అనుకుందాం, మీరు నాకు కూడా ఈ అని అడిగి చేయి చాపారు అనుకోండి, అలాగే చాపారు. మన చేయి అలాగే ఉండి అందరికీ ఇచ్చేస్తున్నారు అనుకోండి, చాక్లెట్ ఈకోకుంటే మనం వెళ్ళినప్పుడు రా ఎంతసేపు చేయి చంపుకుంటే ఏమన్నా అడుక్కునే వాళ్ళమా పా అంటారు మీరు. ఒక ఐదు నిమిషాలు చేయి చాపడానికి మీకు చేయి నొప్పెట్టేస్తుంది. మరి అలాంటప్పుడు మనం లోబడము అని తెలిసి, చెడుదారిలో ఉన్నామని తెలిసి, మన ఎడల ఆయన ప్రేమ చూడండి, దినమెల్లా చేతులు చాస్తూ ఉన్నాడు. మీరు విన్నారు ఈ మధ్య కాలంలో ఒక డాక్టర్ గారు, ఒక డాక్టర్ అమ్మ అహ్మదాబాదులో, వారికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఆ ఫ్యామిలీ అందరూ అహ్మదాబాద్లో ఉన్న తమ బంధువులందరికీ చెప్పేశారు, మేము లండన్ వెళ్ళిపోతున్నాం, లండన్ వెళ్ళిపోతున్నాం, అక్కడే ప్రాక్టీస్ చేసుకుంటూ మా పిల్లల్ని చదివించుకుంటూ మేము అక్కడే ఉండిపోబోతున్నాం, ఇక్కడున్న ఆస్తులన్నీ అమ్మేస్తున్నాం.
వచ్చారు, ఫ్లైట్కి వచ్చారు, ఎయిర్పోర్ట్కి వచ్చారు. చక్కగా అక్కడ ఫ్లైట్ టైం ఇంకా ఉంది కాబట్టి కొన్ని స్నాక్స్ తిన్నారు. అందరితో వెళ్తున్నాం బాయ్ అని ఫ్రెండ్స్కి అందరికి చెప్పారు. ఫ్లైట్ ఎక్కారు. ఫ్లైట్లో కూడా బాయ్ అని చెప్పి వీడియో షేర్ చేశారు. ఫ్లైట్ టేకాఫ్ అయింది. కొంచెం దూరం కూడా వెళ్ళలేదు, టేకాఫ్ అయిన ఫ్లైట్ బ్లాస్ట్ అయిపోయింది. ఒక్కసారిగా కుటుంబంలో ఐదు మంది ఏమైపోయారు? స్మాష్. అలాంటి ఎన్నో కుటుంబాలు, రెండు వందల డెబ్బై మంది చనిపోయారు. నిన్ను ఇంకా దేవుడు ఎందుకు బ్రతికించాడు తెలుసా? నువ్వేదో పెద్ద భక్తివని, నువ్వేదో పెద్ద శక్తి అని, లేకపోతే నీ వల్ల దేవుని సేవకు ఏదో ఒరుగుతుందని కాదు. ఇంకా నీలో ఏదో లోపముంది, సరి చేసుకోవడానికి దేవుడు నీకు ఇస్తున్న అవకాశం అది. దాన్ని నువ్వు చులకనగా తీసుకున్నా కూడా ఆయన మాత్రం ఇలాగే చేతులు చాపిన్నాడు. రా నా కుమారుడా, నా కుమార్తె, నా కౌగిట్లోకి రా, నీకు గొప్ప ఆదరణ. ఎన్నో ప్రయత్నాలలో విసిగిపోతూ ఉన్నావు, అలసిపోతూ ఉన్నావు, నిర్లక్ష్యానికి గురవుతున్నావు, నా దగ్గరికి రా ఆహ్వానిస్తూ ఉన్నాడు ఆయన. అలాంటి ప్రభు ప్రేమను నువ్వేం చేస్తున్నావు? నిర్లక్ష్యం చేస్తున్నావు. మీ నాన్నను నిర్లక్ష్యం చేస్తివి, మీ ఆత్మీయ తండ్రి అయినటువంటి దేవుని సేవకుని నిర్లక్ష్యం చేస్తివి, నీ శరీరం అనేటటువంటి ఈ దేహములో ఆయన ఆత్మ ఉంచిన దేవుని నిర్లక్ష్యం చేస్తివి. ఇంకా ఏం ప్రేమిస్తున్నావు నువ్వు తండ్రిని? ఏం కనపరుస్తున్నావు నీ వ్యక్తిత్వాన్ని? నీకు అనుకూలంగా ఉంటే ఓకే, నీకు భిన్నంగా నీ మనస్సు కష్టంగా కలిగితే సేవకుడు చెడ్డోడే, నాయన చెడ్డోడే, దేవుడు చెడ్డోడే. నువ్వు మాత్రం పర్ఫెక్ట్ అయితే నిన్ను నువ్వు పొగుడుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం అనేది అది ఒక మూర్ఖత్వం. ఎప్పుడైనా పల్లెకి వెళ్ళినప్పుడు చూడండి, ఇప్పుడన్నీ ట్రాక్టర్లు అవి వచ్చాయి, కానీ ఇప్పటికే అక్కడక్కడ ఎద్దులతో సేద్యం చేసే వాళ్ళు ఉన్నారు. ఆ యజమానుడు వచ్చి ఆ యొక్క బండిని అలాగ నగను లేపుతాడు. నగను లేపగానే ప్రక్కనున్న ఎద్దొచ్చి మెడ పెట్టేస్తుందండి. ఎద్దు వచ్చి, యజమానుడా ఎంతసేపు అలాగే పట్టుకుంటావు, నా మెడ మీద పెట్టేయ్యా, నేను మోస్తాను, నాకు ఆహారం పెడుతున్నావు, నువ్వు నీళ్లు పెడుతున్నావు, సమయానికి కుడితి పెడుతున్నావు, నాకు ఒక మంచి గదినిచ్చావు, గాడినిచ్చావు, గాడిలో మేతనిచ్చావు, నువ్వు మొయ్యొద్దయ్యా, నేను మోస్తానయ్యా అని వస్తుంది అది. నువ్వేం చేస్తున్నావు? ఆయన వల్ల బ్రతుకుతున్నావు, ఆయన వల్ల జీవిస్తున్నావు. నీలో ఉన్న ఊపిరి ఆయనది, నీలో ఉన్న ఆరోగ్యం, ఆయుష్, క్షేమం ఆయనది. ఆయన పని ఆయన మాటల దగ్గరకు వచ్చేసరికి తిరగబడి పక్కకు పోతున్నావు. నువ్వు మేలా అవి మేలా చెప్పు?
దేవుని బాధ. అందుకే రెండవ వచనంలో అన్నాడు, ఆకాశమా ఆలకించు. అప్పుడప్పుడు మన తల్లిదండ్రులు వెళ్ళి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో చెప్తారు చూడండి, నేను ఎన్నో మేలు చేస్తున్నాను సార్, నా పిల్లలు ఎందుకో గ్రహించడం లేదు, నా పిల్లలు ఎందుకో అర్థం చేసుకోలేదు అని పక్కన వాళ్ళకి చెప్పినట్టుగా దేవుడు కూడా చెప్పుకుంటున్నాడు సృష్టికి, ఆకాశమా ఆలకించు, భూమి చెవి యొగ్గు, నేనండి నా పిల్లల్ని పెంచి పెద్ద చేసింది, వాళ్ళు నా మీదకి తిరగబడుతున్నారండి. నేనండి దేవుని వాక్యం చెప్పింది, వీళ్ళని పోషించింది, సేవకుడైన నా మీదకి తిరగబడుతున్నానని నేను కూడా దేవునికే కదా చెప్పాలి ఇంకా. అందుకే దేవుడు అంటున్నాడు ప్రియులారా, తండ్రికి లోబడాలి. నేను ఎప్పుడు ఒక మాట అంటాను, దైవ భయము లేని వానికి ఇంకా ఎన్ని చెప్పినా నటనే తప్ప భయం ఉండదండి. దేవుడంటే భయపడి లోబడితే ఆటోమేటిక్గా వాళ్ళ తల్లిదండ్రులను గౌరవిస్తాడు, ఆటోమేటిక్గా దేవుని సేవకుని గౌరవిస్తారు. దేవుని భయమే లేదు, కళ్ళెదురు కనపడి వాళ్ళెంతటండి. ఆఫ్టర్ ఆల్ రెక్కలు రాగానే ఎగిరిపోతాం మనం. నో, ఒక్క మాట చెప్పి ముగిస్తాను ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకొని ముగింపులోనికి వద్దాం.
మరియు
ఇరవై ఇరవై ఒకటి వచనం.
మరియు యెషయా తెగించి నన్ను వెదకని వారికి
మరియు యెషయా తెగించి నన్ను వెదకిని వారికి నేను దొరికితిని, నన్ను విచారింపని వానికి ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు.
నేను దొరికి నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతిని చెప్పుచున్నాడు. ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతా
ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు.
చాచితిని అని చెప్పుచున్నాడు.
మీరు ఎప్పుడన్నా అనుకున్నారా పుట్టినప్పుడు మేము యేసుప్రభు నమ్ముతామని, యేసుప్రభు సేవ చేస్తామని, యేసుప్రభు మందిరంలో కూర్చుంటామని అనుకున్నారా మీరు? అనుకోలా. అదే అక్కడ చెప్పింది ఆయన మాట, నన్ను వెదకిని వారికి నేను దొరికాను. నేను ఇప్పుడు మీరు వెతుకుతున్నారు మీ అమ్మనో మీ అక్కనో చెల్లెలనో, అయ్యో వాళ్ళు మారితే బాగుండు మారితే బాగుండని. కానీ మీ కొరకు మీ అమ్మ మీ అక్క వాళ్ళు వెదకలా. అలాంటి మిమ్మల్ని వెతికి ఆయన రక్షించుకున్నాడు. వెదకని వారికి నేను దొరికితిని, తర్వాత నన్ను విచారింపని వారికి నేను ప్రత్యక్షమైతిని. నన్ను ఎప్పుడు అడగలా వాళ్ళు, కానీ వాళ్ళకి నేను ప్రత్యక్షమైన నా బిడ్డలు చేసుకున్నాను. ఇప్పుడు మన దగ్గరకు వద్దాం, మూడవ లైన్లోకి వచ్చే ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాపుతున్నాను. దేవునందు ప్రియులారా, దేవుని ప్రియబిడ్డలమైన మనము అవిధేయులమై ఎదురు తిరుగుతూ ఉంటే ఆయన చేతులు చాస్తూ ఉన్నాడు. ఆయన ఎంత కాలము నుంచి చేతులు చాచి ఉన్నాడో తెలుసా? ఇంకా మారతావు, పరివర్తన చెందుతావు. అయ్యో మారడం ఏంటి, నేను బ్యాప్టిజం తీసుకొని రక్షించబడ్డాను కదా అంటావా? ఇంకా చాలా అవిధేయత ఉంది.
ఇంకా చాలా అసహ్యత ఉంది, ఇంకా విడిచిపెట్టాల్సిన పాపాన్ని జుర్రుకుంటూ ఉన్నావు. వాటన్నిటి విషయమే బాధపడుతున్నాడు ఆయన. చేతులు చాచి ఆయన రాకడను ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఎవరు నశించిపోకూడదని. ఉన్న ఫలంగా ఇప్పుడే ఈ క్షణమే ఒకవేళ ఆయన రాకడొస్తే నువ్వు ప్రేమించే నీ భార్య సంగతి ఏంటి? నువ్వు ప్రేమించే నీ భర్త సంగతి ఏంటి? నువ్వు గారాబంగా పెంచుకున్న నీ పిల్లల పరిస్థితి ఏంటి? ఏంటి? వారి కొరకు వస్త్రాలు కొనించావు, ఇల్లులు కట్టావు, పొలాలు కొన్నావు, స్థలాలు కొన్నావు, కొంత బ్యాలెన్స్ పెట్టావు. అమ్మా పెళ్ళీడుకని చెప్పేసి ఇప్పుడే కమ్మలు కొనిపెట్టావు, అప్పటికి మళ్ళా ఒకటిన్నర అవుతుంది లక్ష అని అన్నీ చేసావు. అయితే ఇవన్నీ వారి వెంట వస్తాయా రక్షించబడకపోతే? అన్నీ కూడా వ్యర్థం. దేవుడు అందుకే మాట్లాడుతూ చెప్తున్నాడు, తండ్రి ప్రేమను గుర్తించండి. దావీదు మీదికి ఎంత తిరగబడ్డాడు అబ్షాలోము. లాస్ట్కి ఏమయ్యాడు నాయన? ఏమయ్యాడు? చచ్చిపోయాడు, చచ్చిపోయాడు. తల్లిదండ్రుల మీదికి తిరగబడి వారి మాటను గుర్తించక, వారి బాధను గుర్తించక అవిధేయులుగా ఉంటే మీరు చావాలని నేను దేవుని సేవకుడిగా చెప్పట్లేదు, కానీ నష్టపోతారు, నష్టపోతారు. ఇప్పుడే వాళ్ళు చేసే పని వాళ్ళకు కష్టమైపోయింది. మీరు అల్లారముద్దుగా పదో తరగతి వరకు, ఇంటర్ వరకు, డిగ్రీ వరకు చదివారు. తర్వాత మీరు పని చేయాల్సి వస్తే చేయలేరు, శరీరము సహకరించదు. తద్వారా మీరు నష్టపోతారు నాయన. అందుకే తల్లిదండ్రుల బాధను గుర్తించండి. వాళ్ళు అలాగ బతుకుతారు జీవించిన కాలంలో, ఎట్లా బ్రతికి అయిపోతుంది. వచ్చే తరంలో మనం నష్టపోతాం. మోసం ప్రవర్తించగా అక్కడ తల్లిదండ్రుల దగ్గర వాళ్ళకేం తెలియదులే, మాకు తెలిసినంత చదువు వాళ్ళకి తెలియదులే, మాకు తెలిసినంత ఫోన్ టెక్నాలజీ వాళ్ళకి లేదులే, మోసం చేయమాకండి. బైబిల్ చెప్తుంది, మోసగించిన వాళ్ళందరూ మోసంలోనే ఒకరోజు మునిగిపోతారు. ఏ పంటనైతే విత్తుతావో ఆ పంట యొక్క ఫలాలను కోయాల్సిందే. అబ్షాలోము చాలా అతిశయపడ్డాడు. తండ్రి తలదించుకోవడానికి కారణమయ్యాడు. తండ్రిని చస్తే బాగుండని కోరుకున్నాడు, కానీ తనే చచ్చాడు. తప్పిపోయిన కుమారుడు ఆస్తి నా చేతిలో ఉంటే నేనే రాజు అనుకున్నాడు. తిరిగాడు విచ్చలవిడిగా. ఎంతకాలం ఉంటుంది? కూర్చొని తింటే కొండలైనా తరిగిపోతాయంటారు కదా పెద్దలు. అన్ని తరిగిపోయాయి. పందులతో సహజీవనం చేస్తున్నాడు, పందుల పొట్టు తింటున్నాడు. కానీ బుద్ధి వచ్చినప్పుడు తండ్రి దగ్గరికి వెళ్తే కనికరాన్ని చూపాడు తండ్రి. నేను అడుగుతున్నాను, మీ కొరకై మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారు, ఎన్ని మాటలు బాధపెట్టారు మీరు. లేయండి, లేయండి, కళ్ళు మూయండి, కళ్ళల్లోనికి మీ నాన్నని తెచ్చుకోండి, కళ్ళల్లోనికి మీ తండ్రిని తెచ్చుకోండి. ఆయన ప్రయాసను మీరు గుర్తెరగండి.
ఆయనకు తోడుగా నిలిచిన అమ్మ కూడా ఉంది. కానీ అమ్మ గురించి ఒకరోజు చెప్తాను. కానీ ఆయన ప్రయాస, తను మీకు ఇచ్చే బట్టలు తను వేసుకునే బట్టలు, మీకు ఇచ్చే చెప్పులు తను వేసుకునే చెప్పులు, మీరు తిన్నాక మిగిలితే తిన్నాం అనుకుంటాడు మీ నాన్న. మీరు బాగుంటే ఊరందరికీ వెళ్ళి చెప్పుకుంటాడు, నా బిడ్డ ఇలాగున్నాడు, నా కుమారుడు నా కుమార్తె ఇలాగుంది అని. మీరు అవిధేయులైతే ఒంటరిగా ఉండి ఏడుస్తాడు మీ తండ్రి. అది పరమ thandri ప్రేమ. తండ్రినా మీరు నిర్లక్ష్యం చేసేది. మీరు వాక్యం వింటూ ఉన్నప్పుడు ఆత్మీయతలో బలపడితే మీ సేవకుడు ఎంతమందికి చెప్పుకుంటాడో, నా బిడ్డలండి, నా విశ్వాసులు ఎంత వాక్యానికి విధేయత చూపుతారు అని. కానీ మీరు ఏవేవో ఉపదేశాలన్నీ విని నడక నేర్పిన తండ్రి మీదకి తిరగబడితే సేవకుడుగా తను కూడా ఎంత వేదనకు గురవుతాడు. మూడవదిగా పరమ తండ్రి మీరు అవిధేయులుగా ఉన్నా, అసహ్యులుగా ఉన్నా చేతులు చాచి ఉన్నాడు. చేతులు చాచి ఉన్నాడు ఆయన. నువ్వు ఎంత విన్నా మరలా బయటికి వెళ్ళి పాపమే చేస్తావని తెలిసినా ఇంకా జాలి చూపుతూ ఉన్నాడు ఆయన. అందుకే నేను జ్ఞాపకం చేస్తున్నాను, మీ కళ్ళల్లో జన్మనిచ్చిన తండ్రిని తీసుకురండి. ఆయన కొన్ని చెడు మీకు చేసిన మాట వాస్తవమే, కానీ మీకు జన్మనిచ్చాడు, ఎదిగేంత వరకు తోడై ఉన్నాడు. ఆయన మీరు బాధ పెట్టలేదా? ఆత్మీయతలో ఉన్న మీ సేవకుడు ఒక తండ్రిగా మీకు ఎన్నో విషయాలు నేర్పిస్తే నిజంగా మీరు ఎప్పుడు బాధ పెట్టలేదా మీ సేవకుని? మీ పరమ తండ్రి అయిన దేవుని మీరు బాధ పెట్టి బ్రతకడం లేదా? బాధ పెట్టిన అబ్షాలోము ఏమయ్యాడు? బాధ పెట్టిన తప్పిపోయిన కుమారుడు ఏమయ్యాడు? ఈరోజు నిజంగా పశ్చాత్తాప పడదాం. తండ్రి, నిజంగా నేను చేసింది తప్పే, నా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకో, నీ బిడ్డగా నీకు సాక్షిగా ఇప్పుడు నా తండ్రిని నేను తిరిగి తీసుకురాలేనన్న బిడ్డలున్నారు. కానీ నీ ఎదురుగా ఉన్న సేవకుల ఎడల, పరమ తండ్రి అయిన దేవుని ఎడల మాత్రం ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉండు. తీసుకురాలేకపోయినా నీ తండ్రితో నువ్వు ఆనందించే రోజు మాత్రం ఒకటి ఇస్తాడు పరమందు. విశ్వసించండి. మహిమా స్వరూపువైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు స్తోత్రములు నాయన. ఇక్కడున్న నేను, ఈ వాక్యమైన బిడ్డలు ప్రతి ఒక్కరము ఏదో ఒక సందర్భములో మాకు జన్మనిచ్చిన తండ్రిని మేము బాధ పెట్టాం. నీ కృపలో జ్ఞాపకం చేసుకొని క్షమించలేని ఎన్నో తప్పిదాలు మాలో ఉన్నప్పుడు ఈ రోజు వరకు మమ్మల్ని బ్రతికించావు. జీవించే శేష జీవితమైన తండ్రి నీకు లోబడి, మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు లోబడి, ఆత్మీయ దైవజనులకు లోబడి మీ సన్నిధానానికి మేము చేరడానికి కృపనివ్వండి. ఎవరి హృదయాలు ఏ రీతిగా చలించున్నాయో మాకు తెలియదు, కానీ నాయన మా దోషాన్ని తప్పిదాన్ని మీరు మన్నించి జీవించే జీవితం అంతా పరమ తండ్రి అని మీకు లోబడి బ్రతకడానికి కృపనివ్వండి. ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకోకుండా తండ్రి, సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీరు ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావమును మీరు కలుగు చేసుకొనుమని మా పరమ తండ్రి మీ ప్రియ కుమారుడు అయిన యేసుక్రీస్తు పేరిట దీన మనస్సుతో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.